హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన తోటకు వచ్చేసి మనం రేటు తక్కువలో మందు, ఎందుకంటే తోటలో నల్లి ఉంది, రేటు తక్కువ ఉంది. తోటలో మాత్రం ఎర్ర నల్లి ఉంది, ఎక్కువ ఎర్ర నల్లి ఉంది. ఇప్పుడు తోట ఏరే టైం వచ్చింది. రెండోసారి ఏరడానికి ట్రై చేస్తున్నా. రెండోసారి ఏరాలంటే కొంచెం పెడిసి మీద ఉంది, అందులో దాంతోపాటు ఎర్రనల్లి ఉంది. దానికోసమని ముఠా వాళ్ళు తోట ఏరుతున్నాను కాబట్టి మెతక కోసమని రీజెంటు ఎకరానికి అర లీటర్ తెచ్చిన. ఎందుకంటే ఎర్రనల్లి వృద్ధిత్వంగా ఉంది, బాగుంది. దానికోసం రీజెంట్ పట్టుకొచ్చిన. రీజెంటు ఏంటంటే ఎర్రనల్లి బాది, కొంచెం మెతకదనం వచ్చిద్ది, లైట్గా ఎర్రనల్లి తిన్న కాడ ముడత బాగా బాది కాబట్టి ముడత ఇప్పిద్ది, మంచిగా ముడత ఇప్పిద్ది. ఎర్రనల్లి తీసుకున్నా. దాంతోపాటు ఏంటంటే తోట, మిర్చి తోట మనం ఏరుతున్నాం కాబట్టి ఒక్క 3 రోజులు ముందు తడి పెట్టినాం. 3 రోజులకి 4 రోజులకి కూలీలు వస్తారు. దానికోసమని దాంతోపాటు ఇంకా మెతక రావటం కోసం సన్న పురుగున్న వాద్ది, ఒక పై ముడత లైట్గా ఉన్న పోద్ది. దానికోసమని మాలాతీను అర లీటర్ తెచ్చిన. మాలాతీను రీజెంట్ ఈ రెండు కాంబినేషను ఎన్నోసార్లు కొట్టిన ఇదివరకు మనం నెంబర్ 1కి పనిచేసినాయి. నెంబర్ 1 పనిచేసిన ఆ పని చేయడం ఏంటంటే తోట కోస్తుంటే ఏంటంటే ఇట్లా మెలుతురు కదా, మెలిసినప్పుడు కాయలు పచ్చి పచ్చి కాళ్ళు ఊడి రాకుండా ఉంటాయి. మెతకుంటే ఏంటంటే ఏ కాయ కాయ మంచి దిగిద్ది. ఇట్లా వంచినప్పుడు ఎరగవు, ఇట్లా పైకన్నప్పుడు ఎరగవు. దానికోసమని మనం ఇప్పుడు ఎందుకంటే 4 రోజులకి కూలీలు వస్తారు. కూలీలు వస్తారు కాబట్టి 4 రోజుల కంటే ఒక్క 3 రోజులు ముందు అయితే మెతకొచ్చిద్ది, ఏరే రోజే కొడితే రాదు. అందుకని 4 రోజులు ముందు చేత ఈరోజు తడిపెట్టిన దానికోసం ఇప్పుడు మందు కొడుతున్నాం. మందు కొడితే ఏంటంటే మెతకొచ్చిద్ది. ఈ పదును ఆరే లోపల 4 రోజులు 5 రోజులు కానీ మెతకొచ్చిద్ది. మనం తోట తడిపెట్టినాక 5 రోజులు దాకా ఏరం కాబట్టి ఎట్లాగా 4వ రోజు కానీ 5వ రోజు కానీ వస్తే మంచిగా మెత్తగా మంచి వంగినా ఎరక్కుండా ఉంటే కొమ్మలు ఎరగవు, అది మంచి నీట్గా ఉంటుంది. కొమ్మలు ఎరగంటే ఒక కాయ మంచి పళ్ళు పళ్ళే కోసినా పచ్చికాయలు 1 2 ఉన్నా అవి పాడైపోవు, రాలిపోవు, మంచిగా ఉంటుంది. దానికోసమని మనం ఎలా తెచ్చినాం. రీజెంట్ వచ్చేసి ఏంటంటే ఎర్రనల్లి బాద్ది, నెంబర్ 1 ఎర్రనల్లి అనే మాట తోటలో కనపడదు, నీట్గా ఉంటుంది. మాలతీని వచ్చేసి ఏంటంటే మాలతీని వచ్చి దోమన్న బాద్ది, లైట్గా దోమన్న బాద్ది. ప్లస్ అంటే దోమ అంటే తెల్లదోమ కాదు, మామూలు దోమలు పోతాయి, దోమ బాద్ది. ప్లస్ వచ్చేసి ఏంటంటే ఆకు నీట్గా ఉంటుంది, మెతకదనం ఉంటుంది, కొంచెం ఎదుగుదల దాపిద్ది దీనికి మాలతీనికి. అందుకే ఈ రెండు కాంబినేషను నెంబర్ 1 కొట్టుతుంది ఎకరానికి. ఎందుకంటే తక్కువ రేటే. ఇది అర లీటర్ వచ్చేసి 300, రీజెంట్ వచ్చేసి 500, 800, 800 అయిపోతుంది. అందుకే సింపుల్లో ఈ రెండు కాంబినేషన్ బాగుంటాయి. తోట ఏరినాక మళ్ళీ మంచిగా కొట్టుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మెదదాని కోసం కాబట్టి నెంబర్ 1 ఉంటుంది. నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే మాత్రానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Bye friends.